ఆయన సన్నిధిని నిత్యము వెతకండి. దేవుని సన్నిధి వేరు, దేవుని సర్వవ్యాపకత్వం వేరు. నీవు ఒక్కడివే ఒక్కదానివే ఉన్నప్పుడు కూడా నీ చుట్టూ దేవుడు ఉంటాడు. అది సర్వవ్యాపకత్వం. కానీ ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమును కూడుకొని ఉందరో అక్కడ నేను ఉంటానన్నాడు. అంటే కూడుకోకపోతే ఉండడని అర్థమా? హోరేబు పొద మోషే దర్శనం చూసినప్పుడు హోరేబు పొదలో మండుచున్న పొదలో యెహోవా దేవుడు దర్శనం ఇచ్చినప్పుడు అక్కడ ఇద్దరు ముగ్గురు ఏం కూడుకోలేదే, మోషే ఒంటరిగానే ఉన్నాడు. ఏలియా ఒంటరిగానే ప్రార్థన చేశాడు, ఏకాకిగా ఒంటరిగానే ప్రార్థన చేశాడు, దేవుడు దర్శించాడు. మనం ఒంటరిగా ఉన్నప్పుడు దేవుడు ఉండడు అని కాదు, ఉంటాడు. కానీ అంతకంటే హై వోల్టేజ్లో సమాజముగా కూడినప్పుడు ఆయన ఉంటాడు. ఒకళ్ళం ప్రార్థన చేయాల్సిందే సీనాయి కొండ మీద మోషేలాగా. కానీ మేడగది, యెరూషలేములో మేడగదిలో ప్రార్థించినట్టు మనం సమూహంగా కూడా ప్రార్థన చేయాలి. అప్పుడు ఉండేది సన్నిధి, special personal presence of God. కనుక మనం దేవుని ప్రజెన్స్ కొరకు వెతకాలన్నాడు. అంటే అర్థం ఏంటంటే భక్త సమాజము కొరకు వెతకాలి. భక్తులు ఎక్కడా గుమికూడి సమకూడి సమావేశమై ప్రార్థనలు చేస్తున్నారు, అక్కడ ఉంటుంది దేవుని సన్నిధి. నేను ఒక్కడనే ఉంటేనేమో దేవుని సర్వవ్యాపకత్వం ఉంటుంది. When I'm alone, I have God's omnipresence with me. But when I go and join in a company of saints, group of saints praying unto God, I have the special personal presence of God. ఒక్కనే ఉంటే సర్వవ్యాపకత్వం, సర్వాంతర్యామిత్వం. కానీ నలుగురు ఐదుగురు 10 మంది భక్తులు ప్రార్థించే దగ్గరికి వెళ్ళాను అనుకోండి, హై వోల్టేజ్లో దేవుని సన్నిధి అనుభవించగలుగుతా. దాని కొరకు మనం వెతకాలి. అప్పుడు మన హృదయంలో సంతోషం కలుగుతుందట.